YM6 News కి స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం తిరుమలగిరిలోని లాల్ బజార్ లో ఉన్న అతి పురాతనమైన చారిత్రాత్మకమైన అమ్మవారు మహంకాళి దేవాలయం వద్ద ఉన్న భూమి కబ్జాకు గురవుతుందని కొందరు భక్తులు, స్థానిక నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విలేకరులతో స్థానికులు మాట్లాడుతూ పవిత్రమైన ఈ దేవాలయ భూమిని ప్రభుత్వం అధికారులు, ఎండోమెంట్ అధికారులు పరిరక్షించాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా స్థానికులకు మద్దతుగా బీజేపీ నాయకురాలు నాగినేని సరిత, స్థానిక నాయకుడు ప్రవీణ్ గౌడ్, మల్లేష్ చక్రవాహచలం మాట్లాడుతూ ఈ దేవాలయం భూమి సుమారు 3.5 ఎకరాలకు పైగా ఉందని, ఒక ఎకరం నరపేరుమాలు దేవాలయంకు, మరొక ఎకరం నరామహంకాళి దేవాలయంకు పెరుమాక్క అనే మహిళ ఇవ్వడం జరిగింది. ఇక భూమి సర్వే నెంబర్ 21/1, 21/2, 22/1లలో ఉన్న భూమి కొందరు నాయకులు చలామణి అవుతున్నారు. కబ్జా చేస్తూ నిర్మాణాలకు సన్నద్ధమయ్యారని వారు ఆరోపించారు. ఒకసారి ఈ భూమిని కొందరు దాతలు దేవాలయానికి దానం చేశారని, తిరిగి ఆ దానం చేసిన వారసులు తమకు అమ్మేశారని, రిజిస్ట్రేషన్ అయిపోయిందని ప్రచారం చేస్తూ నాయకులమని చెప్పుకునేవారు కొందరు గుడి పక్కన ఉన్న ఖాళీ స్థలంలో మట్టి పోస్తూ సదరు చేస్తూ అక్రమాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా ఎండోమెంట్ అధికారులు, రెవెన్యూ అధికారులు వాస్తవాలను పరిశీలించి ఈ అక్రమ నిర్మాణాలను ఆపివేయాలని అధికారులు కోరారు. ఈ కార్యక్రమంలో తిరుమలగిరి 7వ వార్డు స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడనే ఉన్నారు. గుడికి సేవ చేస్తే అప్పుడు మా పూర్వపాదం సేవ చేస్తుండే. మా పెద్ద మనుషులు అన్నది ఏమంటే 1904లో గుడి కట్టిర్రు. అప్పుడు ఈ గుడికి కోయమామని ముస్లిం ఆయన ఉండే, ఆయన గుడికి 1 ఎకరం 20 కుంటాలు దానం చేసిండు పెరుమక్కకు. ఆమె గుడి కట్టింది. అప్పటి నుంచి ఓపెన్ ఉంది ల్యాండ్. వెనక బావి ఉండే, బావి ఉన్నది. ఆ బావి నుంచి తెచ్చి అభిషేకం అమ్మవారికి చేస్తుండే. అప్పుడు మెల్లమెల్లగా ఎన్క్రోచ్ అయింది. ఇక ఎన్క్రోచ్ అయింది, బావి బంద్ అయిపోయింది. వెనకనే ఉంది బావి. ఇప్పుడు సర్వే చేస్తే బావి వెళ్తుంది. ఈ ఎండోమెంట్ టెంపుల్ ఎండోమెంట్లో ఉన్నది. దీనికి పి మహేందర్ రెడ్డి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఉన్నారు. మేము రెండుసార్లు నోటిఫికేషన్ వచ్చింది ట్రస్ట్ బోర్డు గురించి, కానీ ఇక లీగల్ ఇష్యూలలో ఆపేసారు. మేము ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చినాం ఎండోమెంట్కి లాస్ట్ ఇయర్, ఏమైనా రిజిస్ట్రేషన్ ఉంటే ఈ ల్యాండ్లో ఆపాలని. పక్కకేమో ఎన్క్రోచ్మెంట్ అవుతుంది, ఎవరు చేస్తున్నారో తెలియదు మాకు. ఎన్క్రోచ్మెంట్ అయితే అవుతుంది. అందుకే మేము ప్రెస్ మీట్ ఎందుకు పిలిచామంటే దాని గురించి పిలిచాము. ఏమంటే మీరు చూడండి, ఇది మాకు తెలిసిన మట్టుకు మాత్రం ఇది ఇనామ్ ల్యాండ్, ఎండోమెంట్ ల్యాండ్. ఇది 1 ఎకరం 20 గుంటాలు ప్లస్ సర్ప్లస్ ల్యాండ్ ఉంది. అంతే సార్.
కంటోన్మెంట్ వార్డ్ 7 లాల్ బజార్ ప్రాంతం అండి. ఎంతో చరిత్ర గల అమ్మవారు లాల్ బజార్ మహంకాళి అమ్మవారు. ఇక్కడ మొత్తం కంటోన్మెంట్లో ఎక్కడ జరగనంత వైభవంగా ఇక్కడ ఉత్సవం జరుగుతున్నది చాలా సంవత్సరాల నుంచి. నేను కూడా గత 95 నుంచి చూస్తున్నాను. ఇక్కడ చాలా గొప్ప విశేషమైన పండుగ జరుగుతుంది లాల్ బజార్ మహంకాళి అమ్మవారి దగ్గర. అట్లాంటి జాగాలో ఈరోజు ఇంత పెద్ద ప్రాంగణం ఖాళీగా ఉంది. ఉత్సవం ఘనంగా జరుపుకోవడానికి మాకు అనుకూలంగా ఉండే. ఇప్పుడు ఇట్లా కబ్జాకు గురైతే ఉత్సవాలు ఎక్కడ చేసుకుంటాము, జరిపే జాతరలు ఎక్కడ జరుపుకుంటాము? ఇక్కడ ఉన్న మీరు అన్నట్టు ఇప్పుడు లీడర్ పేరు ఎవరిదో తీసిండ్రు. ఆ లీడర్లు గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ బోర్డు మెంబర్గా గెలుస్తున్న వారు, ప్రజలచే ఎన్నుకోబడిన వారు.
ఏదన్నా ఉండని, గుడి ప్రాంతమే కానీ బడి ప్రాంతమే కానీ ఏదన్నా వాళ్ళ వాళ్ళ పరిధిలో అంటే వాళ్ళే పరిపాలిస్తున్నారు కాబట్టి కాపాడి పెట్టవలసిన బాధ్యత గల వాళ్ళు. అంతేగాని దొరికింది కదా అని చెప్పి కొనుక్కుంటాము, చీప్గా దొరుకుతుంది, లేకపోతే ఎవరి దగ్గరనో ఎట్లనో పేపర్లు రెడీ చేపించుకొని మాకు కావాలి ఈ జాగా అనడం ఎంతవరకు సమంజసం అనేది మేము ఈరోజు అడుగుతున్నాను నేను. ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఒక ఏరియాలో ఒక లీడర్ ఉన్నాడు, ప్రజలు ఎన్నుకుంటున్నారంటే ఎందుకు ఎన్నుకుంటారు? వాళ్ళు మనకు ఏదన్నా అభివృద్ధిలో తోడ్పడతారని చెప్పి, మనకు చుట్టుపక్కల పరిసరాలు మంచిగా చేస్తారని చెప్పి ఎన్నికల ద్వారా ఎన్నుకుంటున్నారు. అట్లాంటిది ఇక్కడ ఉన్న లాల్ బజార్ వార్డ్ 7 ప్రాంత ప్రజలందరూ 30 ఏళ్ల నుంచి అంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్నుకుంటున్నారంటే వాళ్ళని గట్టిగా నమ్మిండ్రు కాబట్టి ఎన్నుకున్నారు. కానీ నమ్మిన వాళ్ళనే మోసం చేస్తారు అన్నట్టుగా ఈరోజు ఈ ప్రజలందరినీ మోసం చేసి అమ్మవారినే ఏకంగా అమ్మవారినే మోసం చేసి ఈ జాగా మాకు కావాలి మాదే అని ఇంతకుముందు కూడా ఒక హోటల్ పెట్టిండ్రు, మీరు అందరు చూసిండ్రు. మరి అది వచ్చి గుల్లగొట్టిండ్రు అప్పుడు. మరి అప్పుడు ఒరిజినల్ డాక్యుమెంట్స్ లేకుండా వాళ్ళకి 4-5 నెలలైన తర్వాత తీసేసినారు. అప్పుడు ప్రజలు అనుకున్నారు ఏందని అమ్మవారు చూసుకుంటుందని చెప్పి, సరే అన్నట్టే అయిపోయింది. ఇప్పుడు మాత్రము ఈ కబ్జాని ఎంతవరకు ఈ లాల్ బజార్ ప్రజలు అంగీకరిస్తారో నాకు తెలియదు, కానీ ప్రతి ఒక్కళ్ళు ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఈ కబ్జా జరగొద్దు. ఎప్పటిలాగే ప్రతి సంవత్సరము వైభవంగా ఇక్కడ మహంకాళి జాతర జరుపుకోవాలా. ఇట్లా ఇట్లా ప్లేస్ కబ్జా అయితే ఆల్రెడీ ఇక్కడ చూస్తున్నారు పార్కింగ్ అని చెప్పి అక్కడి నుంచి వసూలు చేసుకుంటున్నారు. ఎండోమెంట్ అని చెప్తే 2 సార్లు కమిటీ వేయాలా. ఏకంగా అయితే నేనే ఒకసారి ట్రై చేసిన, ఇక్కడ కమిటీ వేయాలా, అప్పుడైతేనే కమిటీ మెంబర్స్ ఉంటేనే గుడి డెవలప్మెంట్ అవుతుంది. ఏము ఎక్కడ ఇక్కడ హుండీ డబ్బులైనా ఏవైనా కానీ గుడి మాన్యంని కాపాడతారు, ట్రస్ట్ బోర్డు ఉండాలని చెప్పి ప్రయత్నం చేస్తే కానీయలేదు. ఎప్పుడు చూస్తే ఒక స్టే తెచ్చి పెడతారు. అసలు మాంకాలమ్మ టెంపుల్ అనగానే అందరు భయపడుతున్నారు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఇక్కడ ఏం జరుగుతుంది? ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న లీడర్లు ఇదేనా వాళ్ళకి కావాల్సింది? ఎప్పుడు ఎక్కడ భూములు జాగలు కబ్జాలు చేసుకొని వాటి వాళ్ళ లబ్ధి పొందడమేనా ఇక్కడ జరుగుతున్నది? అక్కడ చూస్తే కళ్ళు కాంపౌండ్ పెద్ద మోరి మీద ఉన్నది, అయినా కానీ కళ్ళు కాంపౌండ్ జాగా కబ్జా ఎవరిది అంటే ఎవరో రెంట్ తింటున్నారు అంటున్నారు. ఇక్కడ లాల్ బజార్లో మాత్రము చాలా వరకు కబ్జాలు ఉన్నాయి. అవన్నీ ఒక్కొక్కటిగా బయటికి తెస్తాము. కానీ కాకపోతే ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా ఒకటి చెప్తున్నా ఏంటంటే అందరూ బయటికి రావాలా, అందరూ బయటకు వచ్చి మన జాగలని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఖచ్చితంగా నేనైతే దానికి ముందుండి పోరాడతాను, చూద్దాం ఏం జరుగుతుంది అని చెప్పి. నాకు అమ్మవారి శక్తిని ప్రసాదించాలా, ఈ జాగ ఖచ్చితంగా కబ్జా కాకుండా ఉండాలి. ఇంతకుముందు కూడా మొన్నటికి మొన్న అంటే ఒక 6 నెలల క్రితము చిన్న కమలాల హనుమాన్ టెంపుల్ దగ్గర ఉన్న ల్యాండ్ కూడా కబ్జాకు వచ్చినారు కొంతమంది. వచ్చిండ్రు ఎట్లా అంటే 2 DCMలలో టీమ్స్ తీసుకొచ్చి మేము పెట్టేస్తాము, ఈ ల్యాండ్ మాది, మేము పేపర్లు ఉన్నాయి మా దగ్గర, ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి అని చెప్పి వచ్చినారు. కానీ ప్రజలు ఏమనుకున్నారంటే అరే వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా వాళ్ళదే కాబోలు అని లైట్ తీసుకుంటున్నారు. కానీ అక్కడ ఉన్న యువత మాత్రం ఏమనుకున్నారు, ఎవరో ఒకళ్ళు దీని గురించి కొట్లాడితే ఖచ్చితంగా ఈ జాగ అయితే గుడిదే, గుడిది కాబట్టే మేము చూస్తున్నాం, మేము చిన్నప్పటి నుంచి గుడి తప్పకుండా మనదే ఇది ల్యాండ్ అని చెప్పి నా దగ్గరకు రావడం జరిగింది.
నేను DO office పోయినా, మండల ఆఫీస్ పోయినా అన్ని ఏరియాలు కనుక్కుంటే లాస్ట్కి వస్తుంది గవర్నమెంట్ జాగా అని తేలింది. ఎట్లా వచ్చిన డీసీఎంలో అట్లా ఎలగొట్టినాం. అక్కడ ఇవాళ 2600 గజాల జాగా కబ్జా కాకుండా కాపాడినా నేను అక్కడ. ఇక్కడ కూడా ఇప్పుడు లోతులకు వెళ్ళినాం అనుకో, అసలు ఏందనేది తెలుస్తుంది. ఎట్లా రిజిస్ట్రేషన్ అవుతుంది? ఎవరు ఇది మాన్యం, ఇది దేవుడికి గిఫ్ట్ ఇచ్చినారు అంటున్నారు. 100 సంవత్సరాల నుంచి ఖాళీగా ఉన్న జాగా ఇప్పుడు కబ్జా కావడానికి కారణం ఏంది? అసలు ఎందుకు అవుతుంది? అసలు ఎట్లా రిజిస్ట్రేషన్ అయితే మనకేం కొత్త కాదు. ఏమైనా కబ్జాలు అయినాయంటే రిజిస్ట్రేషన్లు మస్తు చేసుకుంటారు, కానీ అది సబబా, అది నిజమా?
పార్కులు కూడా అయితే రిజిస్ట్రేషన్ పార్కులు అయితే నాలాలు అయితే అన్నీ అయితే
అది దయచేసి చెప్తున్నాను మీడియా ద్వారా, ఇది మా ఎమ్మెల్యే గారు కూడా కనుక్కోవాలా, దీని గురించి తీవ్రమైన చర్య తీసుకోవాలా. ఇంత ముందుకు కూడా మేము ఎన్నోసార్లు ఎన్నో విషయాలు చెప్పినాము, ఎప్పుడూ పట్టించుకోలేదు వార్డ్ 7 గురించి. ఈసారి మాత్రము ఎమ్మెల్యే కూడా వచ్చి ఈడ నిలబడి ఈ జాగాను కాపాడాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉన్నది. ఖచ్చితంగా రావాలా, రాకపోతే మాత్రం మేము తీవ్రంగా ఇక్కడ యుద్ధ ప్రాతిపదన చేస్తాము. అందరం ఒకటై ఖచ్చితంగా ఈ జాగాను మాత్రం కాపాడుకుంటాం. దయచేసి మీడియా మిత్రులందరికీ కూడా చెప్తున్నాము, మీరు మాకు సహకరించాలా. ఇది ఏందనేది కూడా అందరికీ మొత్తం ఇప్పుడు ఏదో మీరు వీడియో తీసుకున్నారా కాదు, మొత్తం సోషల్ మీడియాలో వైరల్ చేయాలి. ధన్యవాదాలండి. Thank you.
ఈ వస్తువులు కానీ ఎవరు తిరిగి పొందడానికి అవకాశం లేదు. కాబట్టి ఈ స్థలాన్ని అమ్మవారి పేరు మీద ఉండవలసిందిగా మీ అందరితో ప్రార్థిస్తున్నాను. దయచేసి ఈ స్థలాన్ని కబ్జాకు గురి కాకుండా ఆపవలసిందిగా ప్రజలందరినీ కోరుతున్నాను.
మీ ద్వారా గవర్నమెంట్ కోరుతున్నాను మీడియా ద్వారా.
ఇంకోటి, ఇక్కడ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వీళ్ళతో కుమ్ముక్కయిన 100% వాస్తవం ఇది. ఈ అసలు ఎండోమెంట్కు స్థలానికి ఏ సంబంధం? ఇది గుడి మాన్యం. ఇది గుడి మాన్యాన్ని వాళ్ళు కబ్జా చేయడానికి వాళ్ళు ఎవరు, ఇవ్వడానికి వీళ్ళు ఎవరు?
बोल रहा था बात करते हैं
ఎవరు చేస్తుర్రు కబ్జా?
ఈ పద్ధతి కాదు.
आपको जो है बोलो।
అమ్మవారి స్థలాన్ని ఎంతవరకు ఉన్నదో
కబ్జా ఎవరు పెడుతుర్రు?
సర్వే నంబర్ ఎంత?
సరే నెంబర్ 220 భక్తా 221
ఉందిగా 21/1. 21/1.
20/1 1 Survey number.
21/1 survey number.
పాత సర్వే నెంబరు 20, ఓల్డ్ సర్వే 20.
ఇది గౌరీశంకర్ వాళ్ళు చేస్తున్నారు అని చెప్పి వినికిడి వస్తుంది. వాళ్ళేనా చేసేది?
అవును అవును కరెక్ట్.
కబ్జాకు పాల్పడేది వాళ్ళేనా?
అవునమ్మా,
ఆయన ఏమన్నా గుడికి ఇంతకుముందు ఏమన్నా చేసిండా సేవలు?
వాళ్ళు కిరాయిదారులే గుడికి.
అదే
ఇంతకుముందు రాంప్రసాద్ అనే ల్యాండ్ ఓనర్ వచ్చి ఈ పక్క స్థలాన్ని కబ్జా చేస్తుంటే ఇదే గౌరీశంకర్ వాళ్ళ పుత్రులు అందరూ వచ్చి ఇది గుడి స్థలాన్ని మీరు ఎట్లా కడతారనేసి వాళ్ళు కూడా అప్పుడు ఆపడానికి వచ్చారు. వాళ్ళు కొంచెం ఆపారు.
ఇంకోటి సార్,
అటువంటి వ్యక్తి ఇప్పుడు కబ్జాలకు పాల్పడుతున్నాడు.
అటువంటి వ్యక్తి ఈరోజు అమ్మవారి మాన్యాన్ని కబ్జా చేస్తానికి తయారయ్యాడు.
సార్ ఇంకో మాట చెప్పాలనా, ఇప్పుడు ఇది అప్పటి నుంచి 120 సంవత్సరం ఇట్లనే ఓపెన్ ఉంది. అందరు మా పాత మా తాతలు ముత్తాతలు అందరూ కాపాడుకుంటూ వచ్చినాం. ఇప్పుడు ఎవరో వచ్చి కబ్జా చేస్తే అది ఎట్లయితే సార్? 120 సంవత్సరం ఓపెన్ ఉంది ల్యాండ్, 120 ఇయర్స్.
అంటే ఇప్పుడు ఆయన దగ్గర ఆయనకు ఈ ప్రభుత్వ స్థలం గుడికి సంబంధించి ఉన్నట్టుగా ఏమన్నా డాక్యుమెంట్స్ ఏమన్నా ప్రూఫ్
చిన్న మాట కాదు.
ఇది ఎవరు
కొత్తగా ఏమన్నా ప్రూఫ్
ఇప్పుడు ఇది
కొనడానికి
చేసిండా?
గుడిది కాదు, ఇది గుడిది స్థలం కాదని వాళ్ళు ప్రూవ్ చేయాలి, మేము కాదు.
అమ్మడానికి అవకాశం లేదు.
గుడిది కాదని వాళ్ళు ప్రూవ్ చేయాలా, మేము కాదు. గుడిది కాదని వాళ్ళు చెప్పాలా. ఇప్పుడు ఎండోమెంట్కు కొన్నోళ్ళకు అమ్మేటోళ్ళకు కేసు కాలేదు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఒక సంస్థ ఉంది కదా, సంస్థ ఉన్నప్పుడు సంస్థతో కేసు గెలిచినాకనే కోర్టు డిసైడ్ చేస్తుంది గుడి జాగా ఎవరిది, XY XZ అవి.
అంటే ఇప్పుడు ఈ గుడి టెంపుల్ ఎండోమెంట్ కిందికి వస్తుంది. ప్రతిది ఇక్కడ చుట్టుపక్కల ప్రతి ఒక్క భాగస్వామ్యం మన ఎండోమెంట్ చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కదా. మీరు ఎండోమెంట్ ఏమైనా ఫిర్యాదు చేసిరా?
చేసాం కదా, చూపించాం కదా మీకు.
చేసాం,
చేసిరా? ఏం చెప్పిర్రు? ఏం చేసిర్రు? యాక్షన్కి ఏమైనా రిప్లై ఇచ్చిరా మీరు ఇచ్చిన ఫిర్యాదు?
వాళ్ళు ఇవ్వాలి ఏమి యాక్షన్ చేయాలి.
వాళ్ళు ఇవ్వలేదు.
వాళ్ళు ఏమంటే సఫిషియెంట్ డాక్యుమెంట్ లేదని వాళ్ళు అంటారు.
అంటే మీరు ఇప్పుడు ఓకే మేడం.
ఇది మీ ద్వారా మీడియా ద్వారా మా సీఎం గారికి తెలియపోవాలని మేము కోరుకుంటున్నాం.
ప్రజలకు తెలియదు.
మేడం మాట్లాడు.